Hi, this is Priya. Welcome to 360 News. Kurnool నగరంలో హౌసింగ్ బోర్డ్ కాలనీలో ఉన్న భాష్యం పాఠశాలలో ఘనంగా అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. కర్నూలు నగరంలో హౌసింగ్ బోర్డ్ కాలనీలో ఉన్న భాష్యం రెండవ బ్రాంచ్లో ఘనంగా అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని నిర్వహించారు. యోగాసనాలు చేయడం వల్ల మనిషిలో రుగ్మతలను తొలగించి ఉత్తేజాన్ని పెంపొందిస్తుంది అని ప్రిన్సిపల్ రాంప్రసాద్ అన్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకుని విద్యార్థులచే యోగాసనాలు చేయించారు. ఈ కార్యక్రమంలో హెడ్ మాస్టర్ ప్రియాంక, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఏకపాద పవనముక్తాసనం. పవనముక్తాసనం. ఏకపాద నాసా స్పర్శాసనం. నాసా స్పర్శాసనం. ద్విపదోత్తాసనం. సర్వాంగాసనం. మిత్రాయ నమః. ఓం రవయే నమః. ఓం సూర్యాయ నమః. ఓం భానవే నమః. ఓం ఖగాయ నమః. ఓం పూష్ణే నమః. ఓం హిరణ్యగర్భాయ నమః. ఓం మరీచాయ నమః. ఓం ఆదిత్యాయ నమః. ఓం సవిత్రే నమః. ఓం అర్కాయ నమః. ఓం భాస్కరాయ నమః. 2 down, 3 down, 4 down, 5 down, 6 down. బ్రహ్మస్వరూపం మధ్యాహ్నే తు మహేశ్వరం సాయం ధ్యాయే సదా విష్ణుం త్రిమూర్తిం చ దివాకరం. ఓం నమః సూర్యాయ శాంతాయ సర్వరోగ నివారిణే ఆయురారోగ్య ఐశ్వర్యం దేహి దేవ జగత్పతే. ఇప్పుడు మనకు
మిత్రాయ నమః. ఓం రవయే నమః. ఓం సూర్యాయ నమః. ఓం భానవే నమః. ఓం ఖగాయ నమః. ఓం పూష్ణే నమః. ఓం హిరణ్యగర్భాయ నమః. ఓం మరీచాయ నమః. ఓం ఆదిత్యాయ నమః. ఓం సవిత్రే నమః. ఓం అర్కాయ నమః. ఓం భాస్కరాయ నమః. 2 down, 3 down, 4 down, 5 down, 6 down.